యాడికి మండలం పరిధిలోని వేములపాడు గ్రామంలోని గురువారం సాయంకాలం సభ అధ్యక్షులు సర్దార్ వలీ హఫీజ్ ఆధ్వర్యంలోని మగరీబ్ నమాజ్ అనంతరం ముస్లిం సోదరులు ధార్మిక సభ ఘనంగా జరిగింది. మహాప్రవక్త మహమ్మద్ రసూల్లా గారి రాక యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనే విషయంపై వక్తలు అన్వర్ సాహెబ్, గులాం ముస్తఫా సాహెబ్ హాజరై ప్రసంగించారు. గులాం ముస్తఫా చాంద్ హాసిఫా షా సాహెబ్ ప్రసంగిస్తూ ఆడపిల్ల అంటే ఆణిముత్యమని, వితంతువులు ఎదురు వస్తే అపశకనం అనే భ్రమను వదిలివేయాలని, ఇలాంటి మూఢనమ్మకాలను వదిలేసి ప్రవక్త మహమ్మద్ రసూల్లా సున్నతులు పాటిస్తూ ఆయన జీవిత చరిత్ర విశేషాలను చక్కగా అర్థమయ్యే రీతిలో వివరించారు. ఈ కార్యక్రమంలోని వేములపాడు గ్రామ ముస్లిం సోదరులతో పాటుగా ఇతర గ్రామాల నుంచి సైతం పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నా ఆస్తిలో సగం వాటా తీసుకోండి, నా ఇంట్లో రెండు ఉన్నాయి, ఒకటి తీసుకోండి, నాకు 10 ఎకరాల పొలం ఉంది, 5 ఎకరాలు మీరు తీసుకోండి అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కలపడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వద్దాం. 2 ఇంచులు నా గోడ దగ్గరికి వాడు వచ్చినాడు. ఎంత? 2 ఇంచులు. ఎవరు? హమారే దస్తగిరి భాయ్. పోతా, లక్షలైనా ఖర్చు పెడతా, ఆ 2 అడుగులు మాత్రం, ఆ ఒక్క ఇటుక మాత్రం అని పోనేను. అల్లాహు అక్బర్. ఎవరు? ప్రవక్తను ప్రేమిస్తున్నామని చెప్పేసి గుండెలు బాదుకుని చెప్పేటువంటి మన సోదరులు. కానీ నిజంగా ప్రవక్తను ప్రేమిస్తే ఏం నేర్పించారు ప్రవక్త గారు? సోదరుని కోసం, తమ్ముని కోసం, మతం కోసం, ప్రవక్త కోసం వాళ్ళు సగం సగం ఆస్తుల్ని వదిలేసుకున్నటువంటి వాళ్ళు. సుబ్హానల్లాహ్. ప్రవక్త గారు ఏం సందేశం ఇచ్చారు? ఈ జానెడు భూమి కాదు మీకు కావాల్సింది, స్వర్గంలో ఎకరాలు ఎకరాలు. ఎంత అంట స్వర్గంలో ఉండే స్థలము?